కార్యక్రమాలు మన గుడిలో ఏం జరిగినా కూడా వారు పాపం మిస్ అవ్వకుండా ప్రతి డీటెయిల్గా ప్రతి ప్రోగ్రామ్ని కూడా వీడియో తీస్తూ యూట్యూబ్లో పెట్టి మన దేవాలయానికి మంచి లైక్స్ వచ్చేలా చేస్తున్నటువంటి భీమేశ్వరరావు గారు, రాణి గారు, మోహన్ రావు రాణి గారు,
ఒక్క నిమిషం నాన్నగారు కూడా చెప్పాలి. కీర్తిశేషులు మోహన్ రావు గారు నాకు చాలా ఆప్తులు. ఏ కార్యక్రమంలో ఆయన కూడా రమణమూర్తి గారు మోహన్ రావు గారు ఫోన్ చేయగానే మీరు ఏదంటే అదే అన్నారు. అలాగే ఇప్పుడు రాణి గారు కూడా ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టగానే ఫస్ట్ వారే ముందుంటారు. మరి వారికి భగవంతుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఐశ్వర్యం బాగా ఉంది, ప్రాబ్లం లేదు కాబట్టి ఆరోగ్యం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రైమ్ నుంచి వినీలా గారు, సాయికీర్తి ప్రైమ్.
అలాగే ఇప్పుడు వారు మళ్ళీ నేను చెప్పే కదా, కోటి దీపోత్సవానికి అయిన ప్రమిదలు మొత్తం మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా వారే ఇస్తామని అనౌన్స్ చేశారు. మరి వారికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.